హాయ్ అండి అందరికీ. చూసారు కదా, బ్లౌజ్ కుడుతున్నాను. మనం ఎంతో కష్టపడి పని చేస్తూనే ఉంటామండి. కానీ ఎదుటి వాళ్ళు ఎందుకు మన మీద ఇంతగానం ఏడుస్తారో నాకైతే తెలియదండి. కష్టపడంది అయితే పైసా రాదు కదా, కష్టపడితేనే పైస వస్తుంది కదా. నే నేను రాత్రి అనక పగలనక వాళ్ళకు టైంకి ఇవ్వడం కోసం ఎంతో కష్టపడి వర్క్ చేసి వాళ్ళకి అందిస్తూ ఉంటాను. కానీ చూసే జనాలు ఎందుకు అసలు ఇట్లుంటారో నాకు అర్థమైతలేదు. రెండు మిషన్సా, రెండు మిషన్సా, రెండు మిషన్స్ మీద వర్క్ నడుస్తూనే ఉంటాయా? ఎప్పటికి ఎంత వస్తాయి మీకు, ఎంత వస్తాయి? ఏంటిదండి ఇది? ఎంత కష్టపడితేనే కదా పైస వచ్చేది. కష్టపడి సంపాదించుకొని మీ కన్న వాళ్ళకి ఇచ్చుకోండి, మీరు కన్నోళ్ళకు. అంతేగాని ఒకరిని ముంచైతే మనం డబ్బులు ఇస్తలేం కదా. కష్టపడి పని చేసుకొని సంపాదించుకుంటున్నాం కదా, ఎందుకు ఒకరి మీద ఏడవడం? శత్రువులు అంటే ఎక్కడో ఉండరండి, మీ పక్కనే ఉంటారు. చూసుకోండి జాగ్రత్తగా. ఇంత ఈ లోకంలో మంచిగా బ్రతుకుడు కూడా గగనమే.